నేను YouTube ఛానల్ పెట్టడం Kartik ఇష్టం లేదంట. పూరా బీస్ రూపాయి బీస్ రూపాయి ఎవరైనా అనుకుంటారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to our new vlog. ఇంకా ఇక్కడ ఒకటి ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ మా Kartik అయితే చెప్పిండు నాకు, అది మీతో షేర్ అయితే చేసుకోవాలని అనుకుంటున్నా, అదనమాట. సో ఈరోజు వచ్చేసి మండే, ఇంకా సారీ అయితే కట్టుకున్నాను అనమాట. సో పూజ అయితే జస్ట్ ఇప్పుడు అయిపోయింది. ఇంకా వానికి స్కూల్కి అయితే రెడీ తీసుకొని పోలే. వీడు నిన్న నిన్న సండే కదా, సో నిన్న అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయిండే. సో ఇప్పుడు వచ్చిండు. ఇంకా ఇక్కడ నుంచి మేము స్కూల్కి వెళ్ళాలి. దారిలో మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి ఈరోజు టిఫిన్ తీసుకోవాలి, ఎందుకంటే నేను చపాతీ చేసలేను కదా. ఇంకా వీని ఒక్కని కోసం చపాతీ చేయాలి అంటే అంటే నైట్ రైస్ వస్తుంది కదా. ఇంకా ఈరోజు జస్ట్ కర్రీ ఒకటి చేస్తున్నా, పెసల కూర. ఇంకా చపాతీ అయితే చేయడం పెసలు చేసిన నేను. ఇంకా వీటికి టిఫిన్ అయితే అక్కడికి వెళ్ళి క్యారీ చేసుకొని పోతాం అనమాట. సో వీడు ఏమంటున్నాడు అది విందాం ఫస్ట్. దారా కార్తీకు ఏమైనా చెప్తా అంటే దా చెప్పుద్దా. నేను YouTube ఛానల్ పెట్టడం Kartik ఇష్టం లేదంట. సో అది ఎందుకు చెప్తాను, ఆగండి. దా బాబు తొందరగా రా, దా, మళ్ళీ స్కూల్కి టైం అవుతుంది, ఇంకా రెడీ కావాలి. సో చెప్పు, ఇప్పుడు నేను ఈ YouTube ఛానల్ ఉంది కదా, ఇప్పుడు ఇది నీకు పసంద్ లేదు కదా, అంటే ఇష్టం లేదు కదా?
హిందీ ఛానల్ ఇష్టం. హిందీ ఛానల్ ఇష్టం.
హిందీ ఛానల్ ఇష్టమా? సో మా Kartik ఏమంటాడంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో హిందీ ఛానల్ పెట్ కదా Kartik, ఏమంటివి?
హిందీ ఛానల్ మనంచలే.
హిందీ ఇప్పుడు మనం
ఏంకి చెప్తా, ఇంకా తెలుగు తెలుగు మన తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ తెలుగు ఉంటుంది కదా, ఇంకా బాకీ స్టేట్స్లో తెలుగు లేకుంటాయి కదా, బాకీ ట్వంటీ నైన్ ట్వంటీ సెవెన్ స్టేట్స్లో లేకుంటాయి కదా వాళ్ళు.
నీవు చెప్పింది ఒక్కటి కూడా అర్థం వెళ్ళిపోతుంది. జర మళ్ళీ చెప్పు, ఏంది, ఎందుకు ఎందుకులే చెప్పు.
ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కదా తెలుగు వాళ్ళు మస్తు ఉంటారు, అక్కడ ఎక్కడ ఎక్కడ ఇస్తారు. బాకీ ట్వంటీ సెవెన్ స్టేట్స్ అక్కడ అలా చూడాలి తెలుగు ఆడటం కదా దానికోసం. హిందీ మన అక్కడ హిందీ వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఇంకా తెలంగాణ మహారాష్ట్రలోకి హిందీ వస్తుంది అందుకోసం అంటుంటే హిందీ మన
అటు చూడు డాడీ వచ్చినట్లు ఉన్నాడు చూడు. హాయ్ కదా డాడీ
వచ్చే బాయ్ Bye bye.
వచ్చిందా? So అంత అర్థం ఏంటంటే, సో మా తెలుగు కన్నా మాది హిందీ ఇం చాలా బెటర్ అనమాట. అంటే తెలుగు మరాఠీ, సో అంటే హిందీ అనేది మేము చాలా ఫాస్ట్గా మాట్లాడవచ్చు.
తెలుగు నాది బాగుంది మమ్మీలే
ఇంకా ఈ తెలుగు వర్డ్స్ అనేది కొంచెం తొందరగా అయితే చెప్ చెప్పడానికి రాదనమాట.
నాకు వస్తుంది.
సో సో హిందీ ఎక్స్ప్లెనేషన్ చాలా మంచిగా ఉంటుంది మాది. సో అందుకే వాడేమంటాడు, మన హిందీ కూడా బెటర్ ఉంది, మనం హిందీలో ఛానల్ పెడితే సో హిందీ ఛానల్ పెడితే అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా చూస్తారు. ఆల్ స్టేట్స్లో హిందీ అయితే ఉంటుంది కదా. సో హిందీ హిందీ ఛానల్కి గ్రోత్ ఎక్కువ ఉంటుంది అని వన్ థింకింగ్ అనమాట. సో జస్ట్ మనం తెలుగు ఛానల్ పెడితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు చూస్తారు. సో అదర్ స్టేట్ వాళ్ళకి అర్థం కాదు కదా.
Twenty seven states.
ఒకవేళ హిందీ ఛానల్ పెడితే ఆల్ స్టేట్స్ వాళ్ళు చూస్తారు. సో అందరు చూస్తారు.
ఇంకా తెలంగాణ హైదరాబాద్ ఉండాలా
సో చాలా గ్రోత్ అవుతుందని అది వాని ఫీలింగ్ అనమాట.
ఏంటి చెప్దా, ఇంకా తెలంగాణ హైదరాబాద్ ఉంది, అక్కడ హిందీ మాట్లాడతారు. అందుకోసం కొన్ని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వేరే దేశానికి వస్తే మన వాళ్ళకి హిందీ వస్తుంది.
కొందరు ఓ సో అదనమాట. సో కానీ నేను తెలుగు ఛానల్నే గ్రోత్ చేస్తాను. సో మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి,
ఎప్పుడు కూడా వస్తుందేమో.
సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
బాయ్.
స్కూల్కి టైం అయింది. పెసల కర్రీ అయితే ఫటాఫట్ అయితే ప్రిపేర్ చేసిన. ఇంకా ఇప్పుడు Kartik తినేకైతే ఇస్తాను అనమాట. ఇంకోటి కరెంట్ అయితే పోయింది. వన్ స్కూల్ యూనిఫామ్ అయితే ఐరన్ చేయాలి. ఇప్పుడు ఎట్లా చేయాలో అసలు అర్థం కావట్లేదు. సో చూద్దాం. Kartik లైట్ పోయింది, ఇప్పుడు ఎట్లా? ట్వెల్వ్ లెవెన్ ఫార్టీ వన్ అయింది. ఇంకా బట్టలు అయితే
ఇంకా దస్ మినిట్ వెయిట్ చేద్దాం.
బట్టలేమో అయ్యలేవు. ఇంకా వెయిట్ చేద్దామా?
దస్ మినిట్ ఫిఫ్టీన్ మినిట్స్ చేద్దాం, లేకుంటే
ఇది మా Kartik అండ్ సైకిల్. ఇది నా తులసి చెట్టు.
బాయ్
దారా
బాయ్. కావాలి కావాలి
ఎట్లా వాళ్ళు
కావాలి.
తిండికి ఇస్తుందా? ఇంట్లోకి రా. కార్తీక్ కార్తీక్ అయితే ఇప్పుడు అన్నం ఇస్తుందా? తినరా. పెసల కూర అన్నం తిను ఫటాఫట్.
మొబైల్ ఇస్తుంటే బాగుంటుంది.
మొబైల్ ఏం చేస్తావు? లేలే మొబైల్లే నువ్వు మెల్లగా తింటావు, మొబైల్ చూసుకుంటా.
ఫస్ట్ మస్తు ఉంటుంది, ఫస్ట్ తింటా.
లేలే ఫాస్ట్ ఫాస్ట్ తిని ఎక్కుతారు. మనకి ఇప్పుడు టైం అయింది. ఇంకా ఇప్పుడు ఎట్లా చేయాలి నాకు అసలు అర్థం కాకొచ్చింది.
ఫస్ట్ వచ్చింది దగ్గర ప్లీజ్.
ఇప్పుడు ఇస్త్రీ బట్టలు లేని అట్లా వేసుకోపోనికి అవుతుంది పో నీకు, సరేనా?
నేను ఇస్తారా బంద్ చేస్తారా?
నీకేం ప్రాబ్లం అవుతుంది
కాలేజ్ చేస్తా, వన్ బంద్ వన్ బంద్ చేస్తాను.
ఇప్పుడు? నువ్వేం చేస్తున్నావు?
నేను ఇది బంద్ చేసిన, ఇంకోసేపు చేసేటప్పుడు చాలా ఇక రాసి ఇంకా మిగిలింది అది రేపు స్కూల్లో రాస్తా. రేపు స్కూల్లో రాస్తా. నేను ఈడ రాయను ఇంట్లో.
నువ్వు ఎప్పుడు చూస్తే హాఫ్ టీటీలు అన్నాడు. నీ తంగడి చూపిస్తావు వాళ్ళకు YouTube వాళ్ళకు. మెంటెం కూర బీస్ రూపాయి బీస్ రూపాయి ఎవరన్నా అనుకుంటారు,
వస్తారు కానీ కూడా వస్తారు.
అమ్మని కొంచెం అనుకుంటారు ఎవరన్నా. సో మిర్చి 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 మిర్చి
దస్ రూపాయ, ఏక్ రూపాయకి ఏక్ మిర్చి. నాకు ఇదేం తెచ్చినావు?
అది అంటే అది ఇప్పుడు తిని కానీ తెచ్చింది చేస్తా కానీ మర్చిపోయి రెండు రెండు ఇప్పుడు నార్మల్గా తినాలి. రెండు అంటే కూడా మస్తు అవుతుంది.
తీను మామ, నన్ను తింటుంది.
రెండు మిర్చి మిర్చి చూపిస్తాడు మళ్ళీ సరే మెల్లే చూపి లగేజ్ ఎట్లా తీసుకుంటారు అట్లా మెల్ల ఇట్లా తీసాడంట సినిమాటిక్లో ఇట్లా తొడమలు తీసి చూపి.
Kartik స్కూల్కి పోయి వచ్చి ఇంక ఇప్పుడు బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈడ ఏమే to like, share and subscribe subscribe like ఇట్లా అనాలి, షేర్ ఇట్లా అనాలి, సబ్స్క్రైబ్ ఇట్లా అనాలి. లేదు లేదు.
ఏం లేదు.